ప్రపంచ కిడ్నీ దినోత్సవం ప్రతి ఏటా మార్చి 13న నిర్వహిస్తారు. ఈ రోజున కిడ్నీల పనితీరు, ఆరోగ్యం, వాటిని పరిరక్షణ వంటి అంశాలపై ప్రజల్లో అవగాహన కల్పిస్తారు. ఈ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా పలు అవగాహన కార్యక్రమాలు, ర్యాలీలు నిర్వహించారు. మెదడు వంటి ఇతర ముఖ్యమైన అవయవాల కంటే మూత్రపిండాలు భిన్నంగా ఉంటాయి. గుండెపోటు వస్తే ఛాతి నొప్పి వస్తుంది. కానీ మూత్రపిండ వ్యాధి తీవ్రమైన దశలో ఉన్నప్పుడు కూడా రోగికి ఎటువంటి లక్షణాలు కనిపించవు. దీనిపై సరైన అవగాహన లేకపోవడం వల్ల ఎంతో మంది జబ్బు ముదిరేంత వరకు గుర్తించటమే లేదు. కిడ్నీ దినోత్సవం సందర్భంగా రాష్ట్రంలో ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా ఉద్దానంలో కిడ్నీ వ్యాధి అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. శ్రీకాకుళం జెమ్స్, కిమ్స్ ఆసుపత్రి ఆధ్వర్యంలో నగరంలో విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. ఆర్ట్స్ కళాశాల మైదానం నుంచి అంబేద్కర్ జంక్షన్ వరకు ఈ ర్యాలీ సాగింది. ఆర్ట్స్ కళాశాల మైదానంలో వైద్య శిబిరాన్ని నిర్వహించారు. మూత్రపిండాల సంరక్షణలో ప్రజలు ఆహారంతో పాటు వివిధ పండ్లు, పానీయాలు తీసుకోవాలని వైద్యులు పిలుపునిచ్చారు. శ్రీకాకుళం జీజీహెచ్ నెఫ్రాలజీ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీని ప్రారంభించారు. ఈ సందర్భంగా నెఫ్రాలజిస్ట్ డాక్టర్ రమేష్ మాట్లాడుతూ ప్రతి సంవత్సరం మార్చి 2వ వారంలో కిడ్నీ వ్యాధి పట్ల ప్రజల్లో అవగాహన కల్పిస్తామన్నారు. 60% కిడ్నీ వ్యాధి హైపర్ టెన్షన్, షుగర్లే కారణమన్నారు. ఇవి కంట్రోల్లో ఉంటే 60% కిడ్నీ వ్యాధిని ఆపవచ్చని తెలిపారు.
ప్రత్యేకంగా ఈ ప్రదేశంలో దగ్గరున్నటువంటి ఉద్దానం ప్రదేశంలో చాలా అధిక సంఖ్యలో కేసెస్ నమోదు అవటం వలన దీని మీద అధ్యయనం చేయాలని కూడా ప్రభుత్వ వారి దగ్గర నుంచి అధికారులు నియమించడం కూడా జరిగింది. దాని యొక్క ప్రాసెస్లోనే పలాసలో కూడా ఇన్స్టిట్యూట్ ఆరంభించి ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ముఖ్యంగా తెలియజెప్పాలనుకుంటుంది ఏంటంటే, తీసుకునేటువంటి మందు దగ్గర నుంచి, తీసుకునేటువంటి ఆహార పదార్థం దగ్గర నుంచి అన్ని విషయాలలో కూడా జాగ్రత్తలు పాటించాలని కూడా కోరుతున్నాను. అంతేకాదు, వ్యాధులు, దీర్ఘకాలిక వ్యాధులు బీపీ కానీ షుగర్ లాంటి అలాంటివి ఏమన్నా ఉన్నట్లయితే దానికి క్రమం తప్పకుండా మందులు వాడాలి. ఆరోగ్య అలవాట్లు కూడా మార్చుకోవాలి. తగిన విధంగా శరీరాన్ని కూడా ఎక్సర్సైజ్, ఇతర మంచి అలవాట్లు కూడా చేసుకుంటే చాలా మంచిది.
గుంటూరు జిల్లా మంగళగిరి ఎయిమ్స్ నెఫ్రాలజీ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో వాగ్దాన్ ర్యాలీ నిర్వహించారు. ఎయిమ్స్ ఆడిటోరియం నుంచి మంగళగిరిలోని బస్టాండ్ సెంటర్ వరకు ఈ ర్యాలీ జరగ్గా ఈ అవగాహన కార్యక్రమంలో వైద్యాధికారులు, సిబ్బంది, నర్సింగ్ సిబ్బంది, విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Because if kidneys get affected, all other organs in the body also get affected, like the heart. So the things that are important to avoid a kidney disease are One is prevention, second is early diagnosis. And prevention, you just follow basic things like drinking enough fluid so you don't get dehydration. Avoid taking painkillers. Don't take medication like Brufen that can actually damage the kidney. And early diagnosis of diabetes and treatment of that. And detecting blood pressure and treating it. Simple measures can protect the kidney, and protecting kidney is protecting your life.
రాష్ట్రంలో మూత్రపిండాల సమస్యలతో బాధపడుతున్న ప్రాంతాలలో శ్రీకాకుళం ఒకటి. ఈ సమస్యను నివారించడానికి పలాస కిడ్నీ పరిశోధన కేంద్రంలో కిడ్నీ వ్యాధిగ్రస్తులకు అన్ని రకాల పరీక్షలు చేసి వారి పరిస్థితిని బట్టి వైద్య సేవలు, మందులు, డయాలసిస్ వంటి సేవలు అందిస్తున్నారు. అలాగే కృష్ణా జిల్లా కొండూరు మండలం, ప్రకాశం జిల్లాలో కందులూరు గ్రామాలలో ప్రజలు మూత్రపిండాల సమస్యలతో బాధపడుతున్నారు. ఈ సమస్య నివారణకై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక చర్యలు తీసుకుంటున్నాయి. కిడ్నీ సమస్యలను తొలి దశలోనే గుర్తించడం ద్వారా వ్యాధుల ప్రభావాన్ని చాలా వరకు అడ్డుకట్ట వేయవచ్చని, మంచి ఆహారపు అలవాట్లు, రక్తంలో ఆమ్లం మోతాదును తగ్గించడం ద్వారా కిడ్నీలను కాపాడుకోవచ్చని వైద్యులు సూచిస్తున్నారు. రోజుకు కనీసం 2 లీటర్ల నీళ్లను త్రాగుతూ పొగ తాగడం, మద్యం సేవించడం వంటి వాటికి దూరంగా ఉండడం ద్వారా మూత్రపిండాల ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవచ్చని వైద్యులు తెలుపుతున్నారు.